Back to our channel. Mega D S C notification సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. వాటి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాము. డిఎస్సి దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాలు స్వీకరణ అని చెప్పేసి ఇచ్చారు. విద్యార్హత ధృవపత్రాల అప్లోడ్ అప్పుడే రెండు విభాగాలుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ, ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులకు మరో నియామక పరీక్ష అని చెప్పేసి ప్రధానంగా ఇచ్చారు. దాంతోపాటు మనకి నలభై ఐదు రోజుల పాటు మీకు సమయం అయితే ఇవ్వనున్నారు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. డిఎస్సికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో కూడా మన వీడియో తాలూకు లింక్ అయితే పెట్టుకోండి. సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఇక డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈనాడు మెయిన్ ఎడిషన్ చూసుకుంటే మెగా డిఎస్సి దరఖాస్తుల్లో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. దరఖాస్తు ఏ, బి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాలలు, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖల యాజమాన్యాల ఎంపికకు ఐచ్ఛికాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి కొన్ని స్కూల్స్ అయితే ఉంటాయి కదా. సో దానికి సంబంధించి మనం ఆప్షన్ అయితే అప్పుడే మనం పెట్టుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పి ప్రధానంగా వీళ్ళైతే కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం మనం గమనించవచ్చు. దరఖాస్తులు సమర్పించిన తర్వాత చూడండి, పార్ట్ బిలో సర్టిఫికేట్లను అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. సో దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు కూడా అవకాశం అయితే కల్పిస్తారు. పదవ తరగతి నుంచి బీఈడి వరకు ఉన్నటువంటి అన్ని సర్టిఫికెట్లను అప్లోడ్ చేయవలసి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ విధానం అయితే తీసుకొస్తున్నారు. గతంలో దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఎంపిక జాబితా విడుదల చేసి యాజమాన్యాలకు ఐచ్ఛికాలు, ధృవపత్రాల పరిశీలన చేపట్టేవారు. ఈ ప్రక్రియలో అనేక వివాదాలు అయితే తలెత్తుతున్నటువంటి నేపథ్యంలో మనకి ఈ విధంగా కొత్తగా మార్పులు చేర్పులు అయితే చేస్తున్నట్లు కూడా మనకి విద్యాశాఖ అయితే నిర్ణయించడం జరిగింది. గతంలో ప్రకటించిన పోస్టుల వరకే ఇప్పుడు ఇవ్వబోయే డిఎస్సిలో ఉంటాయి. ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఇందులోనే కలిపితే పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోకపోవడంతో పాటు పోస్టుల రిజర్వేషన్లు, ఇతర అంశాలతో మరింత జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ప్రత్యేక విద్యకు మరొక డిఎస్సి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లో ఏదైతే మనకి ఎడిషనల్గా రెండు వేల పైచిలకు వేకెన్సీస్ని యాడ్ చేశారు కదా, సో దాన్ని ఏంటంటే ఈ నోటిఫికేషన్ ద్వారా కాకుండా మరొక డిఎస్సి ఇవ్వాలని చెప్పేసి వీళ్ళైతే డిసైడ్ అయినట్లు ఇక్కడ సమాచారం ద్వారా మనం అయితే తెలుసుకోవచ్చు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ వారం రోజుల్లో విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ రిజర్వేషన్లకు సంబంధించిన జీవో జారీ అనంతరం నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. కొత్త రిజర్వేషన్ల ప్రకారం ప్రకటన ఇచ్చేందుకు జాబితా సిద్ధం చేశారు. గతంలో ప్రకటించినట్లే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అంటే యాక్చువల్గా మనకి కొత్తగా ఎడిషనల్గా యాడ్ చేశారు కదా, స్పెషల్ డిఎడ్ చేసిన వాళ్ళకి సంబంధించినటువంటి వేకెన్సీస్. అందులో ఎస్జిటి ఎస్ఏ పోస్టులు ఉన్నాయి, బాగానే ఉన్నాయి వేకెన్సీస్. ఎందుకంటే చేసే వాళ్ళ సంఖ్య తక్కువ, అంటే ఆ కోర్స్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ వేకెన్సీస్ అయితే బాగానే ఉన్నాయి, రెండు వేల పైచిలకు వేకెన్సీస్ ఉన్నాయి. దాన్ని దీంట్లో యాడ్ చేస్తే వాళ్ళకి మళ్ళీ ప్రిపరేషన్ టైం ఇవన్నీ కూడా సో ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ స్పెషల్ నోటిఫికేషన్ ద్వారా ఇస్తామని చెప్పి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మీకు టైం ఎంత ఉంటుంది ఏంటి అని చెప్పేసి కూడా అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే కనుక సో యాక్చువల్గా మనకి ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఏదైతే రెండు వేల రెండు వందల అరవై పోస్టులు ఉన్నాయో దీన్ని అయితే మళ్ళీ మనకి ఏంటంటే ఎడిషనల్గా మనం మళ్ళీ మనకి ఇస్తారనమాట. ప్రస్తుతం అయితే దీన్ని భర్తీ చేయట్లేదు. ప్రజెంట్ ఏంటంటే ఈ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత మెగా డిఎస్సి కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ స్పెషల్గా ఇస్తామని చెప్పి చెప్తున్నారు, గమనించాలి. సో ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ డేస్ అయితే టైం ఇస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, డిఎస్సి ప్రకటన తర్వాత పరీక్ష నిర్వహించేందుకు కనీసం మీకు నలభై ఐదు రోజుల సమయం అయితే ఇవ్వనున్నారు. అభ్యర్థులకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ పరీక్ష నిర్వహిస్తారు. ఈసారి కూడా సిబిటి ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆఫ్లైన్ అయితే లేదు, ఆన్లైన్లో ఉంటుంది. కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్షలో పరీక్షతో కలిపి డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి కోరుతున్న ప్రస్తుతానికి ఉపాధ్యాయ నియామక పరీక్ష ఒక్కటే నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. అంటే క్లియర్గా చెప్తున్నారనమాట. అంటే చాలామంది ఏంటంటే కొత్త బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదా, అలాగే ప్రీవియస్గా టెట్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలంటే కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే ఏంటంటే ఆ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ అనమాట. టెట్తో కలిపి డిఎస్సి అంటే టీఆర్టీ లాగా అనమాట. సో టెట్ కమ్ టీఆర్టీ లాగా మనకి నిర్వహించాలని చెప్పి వీళ్ళైతే అడుగుతున్నారు. కానీ ప్రజెంట్ అయితే మాత్రం డిఎస్సి మాత్రం ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. సో డిఎస్సి పోస్టుల భర్తీ లోపు ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ పూర్తి చేస్తారు. ఇందులో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోస్టులను సర్దుబాటు చేస్తారు. అవసరం లేని చోట్ల పోస్టులను తొలగించి పిల్లలు అధికంగా ఉన్నటువంటి చోట్లకు ఈ యొక్క వేకెన్సీస్ అయితే మార్పులు చేర్పులు చేస్తామన్నట్టు చెప్తున్నారు. సో ఇక్కడ మిగులు ఉపాధ్యాయుల జాబితా సిద్ధమైన తర్వాత పోస్టుల మార్పునకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. అనంతరం బదిలీలు సర్దుబాటు చేపడతారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని మే నెల చివరి వరకు కంప్లీట్ చేస్తారు. సో బదిలీల తర్వాత మిగిలినటువంటి ఖాళీలను సో కొత్తగా డిఎస్సి ద్వారా వచ్చే టీచర్లతో భర్తీ అయితే చేస్తారు. చూసారు కదా, ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్ అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఎగ్జామినేషన్ పెట్టడానికి అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మీకు టైం అయితే ఉంటుందని చెప్పి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు, ట్విట్టర్లో కూడా ఈయనైతే ఒక పోస్ట్ అయితే పెట్టారు. అతి త్వరలో డిఎస్సి పోటీ పరీక్ష ఇక్కడ నోటిఫికేషన్ వెలువడబోతుంది. నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ మీకు టైంలో డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పి కూడా ఈయనైతే చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. కావున అభ్యర్థులందరూ కూడా ఇక్కడ మనకి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రాపర్గా ఎగ్జామ్ అయితే ఫినిష్ చేయండి అని చెప్పి సో ఎమ్మెల్సీ చిరంజీవి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ట్విట్టర్ ఖాతాలో తను ఈ విధంగా పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి మెయిన్గా ఏంటంటే ప్రజెంట్ టెట్ అయితే ఆలోచన లేదు, వీళ్ళకి పెట్టే ఆలోచన టెట్ అయితే లేదనమాట. డైరెక్ట్గా మీకు డిఎస్సి నోటిఫికేషన్ వన్ వీక్లో అయితే ఇస్తామని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు. ఈసారి మరి మేబీ ఇవ్వచ్చు అనమాట, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేయచ్చు. ఎందుకంటే లాస్ట్ కూడా మనకి పది రోజులు ఇస్తాం, ఐదు రోజులు ఇస్తాం అని చెప్పారు. కానీ ఏంటంటే అక్కడ ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి కదా, ఈ టైంలో ఇస్తే కనుక మళ్ళీ ఇబ్బందులు అవుతాయని చెప్పి వాళ్ళైతే కొంచెం టైం తీసుకున్నప్పటికీ ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి విత్ ఇన్ వన్ వీక్లోనే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ వరకు టైం అయితే ఉంటుంది మీకు ప్రిపరేషన్కి సరిపోతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం ఇచ్చారు కదా, ఇలా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి చాలా టైం అయిపోతుంది. సో అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో త్వరగా ప్రిపేర్ అవ్వండి, మీకు ఫార్టీ ఫైవ్ డేస్ టైం అయితే ఉంటుంది అంతే. అంతకుమించి అయితే ఎక్కువ టైం కూడా వీళ్ళైతే ఇచ్చే ఆలోచన అయితే లేనట్లు మనకి ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ప్రజెంట్ ఏదైతే నోటిఫికేషన్ ఉందో, సో ఇక్కడ మనకి ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రం మనకి ఏదైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. స్పెషల్ డిఎస్సి అయితే మనకి దీనికి సంబంధించి అయితే వస్తుంది. ప్రత్యేక విద్యకు సంబంధించి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా డిఎస్సికి సంబంధించి ప్రజెంట్ ఉన్న అప్డేట్. అంటే మీకు ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్లో కూడా చాలా మార్పులు చేర్పులు చేశారు. ఇక్కడ ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో వాటిని అప్లోడ్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. స్కూల్స్ని కూడా మనం అప్పుడే ఎంపిక అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా చాలా మార్పులు చేర్పులు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి త్వరగాను. సో వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డిఎస్సి టెట్కు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది గైస్. Thank you.